రానున్న సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు చంద్రబాబుకు పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు 24వ డివిజన్లో గురువారం నిర్వహించిన ప్రజా సంకల్ప యాత్రలో ఆయన పాల్గొన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాల గురించి వివరించారు. తన విజయానికి సహకరిస్తే ఏలూరు నగరంలో సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి ఏ అవసరం వచ్చినా తన స్థాయిలో తీర్చేందుకు కృషి చేస్తానని చెప్పారు. అనంతరం బడేటి చంటి మాట్లాడుతూ 24వ డివిజన్లో రోడ్లన్నీ దివంగత బడేటి బుజ్జి హయాంలోనే చేసినట్లు స్థానికులు తెలుపుతున్నారని, అంతేకాకుండా స్థానిక ప్రజల సమస్యలను పరిష్కరించే విషయంలో కూడా ఎమ్మెల్యే దారుణంగా విఫలమయ్యారని ధ్వజమెత్తారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి పాలవుతుందని ముందే గుర్తించిన జగన్ పెన్షన్ల పేరిట కొత్త డ్రామాకు తెరతీశారని మండిపడ్డారు. రాష్ట్ర ఖజానా ఖాళీ చేసిన జగన్ పెన్షన్లు పంపిణీ చేసేందుకు డబ్బులు లేక టీడీపీపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. కూటమి అధికారంలోకి రాగానే ప్రతి నెల 1వ తేదీన లబ్ధిదారుల ఇళ్లకు వచ్చి 4000 రూపాయల పెన్షన్ సొమ్మును అందజేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు పెద్దబోయిన శివప్రసాద్, జనసేన నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు, 24వ division TDP incharge Kadiyala Vijayalakshmi, Janasena division incharge Lovaraju, TDP division నాయకులు కావూరి జిన్నా, వేమూరి శ్రీధర్, కానాల శ్రీనివాస్ మరియు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచం మీద పడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని ఐడెంటిఫై చేసి సచివాలయ సిబ్బంది అక్కడికి వెళ్ళి ఇవ్వచ్చు. ఒక ఇద్దరు వృద్ధురాలు ఏదైతే వాళ్ళు మాకు పెన్షన్ అందించలేదంటే ఇస్తారమ్మా, ఇంటికైనా తెచ్చిస్తారని చెప్తున్నాం. వాళ్ళని అక్కడ తీసుకెళ్ళి ఎండలో, మరి ఎండ దెబ్బలో మొన్న గుంటూరులో ఒక ఆవిడ నిన్న చనిపోయడం జరిగింది. మరి ఎండ దెబ్బలో వాళ్ళకి ఏదైనా జరిగితే దానికి సమాధానం ఎవరు చెప్తారు? వాళ్ళకైతే ఉంది ఒక పెన్షన్ మాకు కలిసి వస్తుందని వాళ్ళు అనుకుంటారు. తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా ఇంటి దగ్గరికి తెచ్చి ఇవ్వాలనుకుంటున్నాం. సచివాలయ సిబ్బంది ఇవ్వగలరు, లేదు అని అంటే టీచర్ల ద్వారా ఇప్పించవచ్చు. కానీ వాళ్ళకి అంతమంది స్టాఫ్ ఉన్నా కూడా ప్రభుత్వం చేయలేకపోతుందంటే ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఆల్రెడీ 5 సంవత్సరాల నుంచి ఫెయిల్యూర్ గవర్నమెంట్తో మనం రన్ అవుతున్నాం. ఇప్పుడు ఈ పెన్షన్ విషయంలో గవర్నమెంట్ ఏ విధమైన పరిపాలన అందించగలని ప్రజలందరికీ కూడా తెలిసింది. రేపు ప్రజలకు గుణపాఠం చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు రాంతోటే వీళ్ళలాగా నెలకి సంవత్సరానికి 250 కాదు 4000 రూపాయలు జూన్ 1 నుంచి వస్తారని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
సహాయం పొందాను నేను ఒక ఎస్సీ అయిన కానీ నాకు సహాయం చేసిన బుజ్జయ్య గారు చనిపోయారు, సాయం ఇప్పించిన మా నాన్నగారు చనిపోయారు, కానీ నేను బతికే ఉన్నాను. నేను అందువరకు నేను పార్టీకి ఎంతవరకు న్యాయం చేయగలను, ఎంత విధేయత కలిగి ఉంటానో అది ముఖ్యం. మన చంటి గారికి మనం ఎంతవరకు సపోర్ట్ ఉండగలం, ఎంతవరకు ఇది చేయగలం అనేది చాలా ముఖ్యం. మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని నా వంతు నేను సహాయం చేస్తాను, మీ వంతు మీరు సహాయం చేయండి. డబ్బులు సహాయం చేయమని అడగట్లేదండి, ఆయన వెనకాల నుంచోండి, తర్వాత ముందు ఆయనే మనల్ని మనకి ముందు ఎదురు నడిపిస్తాడు. బడేటి చంటి గారు.